హాయ్ అండి అందరికీ, welcome back to our channel Varalakshmi_village_tales. ఈరోజు మన వీడియోలో చిట్టి ముత్యాలతో మిక్స్డ్ బిర్యానీ, అదే ప్రాన్స్, మటన్, చికెన్ ఈ మూడు కలిపి చిట్టి ముత్యాలతో బిర్యానీ అనేది ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాం. దీని టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి ఇంట్లో పెట్టారు అంటే అందరూ ఫిదా అయిపోవాల్సిందే. దీనికోసం మనం ముందుగా చికెన్, మటన్, ప్రాన్స్ ఈ మూడింటిని కూడా బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా పట్టించాలి. మీరు ఓన్లీ చికెన్తో కూడా చేసుకోవచ్చు, ఈ మూడు ఉండాల్సిన అవసరమే లేదు. ఇవన్నీ ముక్కలకి బాగా పట్టించిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. మేము అప్పుడే ఫ్రెష్గా చేసిన మసాలా ఉంది కాబట్టి వేసేసాం, లేదంటే మీరు ఫ్రెష్గా ధనియాలు ఇవన్నీ వేసి కూడా చేసుకుని వేసుకోవచ్చు. తరువాత కొద్దిగా పుదీనా, అలాగే కొంచెం పెరుగును కూడా యాడ్ చేసుకుని కిందికి పైకి బాగా కలుపుకుని మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకోవాలి. దీనిని ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేయడం వల్ల బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసిన తర్వాత మనం రైస్ అనేది తీసుకుందాం. ఇక్కడ మేము 3 గ్లాసెస్ అయితే తీసుకుంటున్నాము రైస్. చిట్టి ముత్యాల రైస్ అన్నమాట. బయట అడిగితే మనకి బయట దొరికేస్తుంది. ఇది చిన్నగా ఉంటాయి రైస్ అనేది. వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మీరు చిట్టి ముత్యాల రైస్తో ట్రై చేయనట్లయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటాయి చిన్నగా. ఇవి చిన్నగా ఉంటాయి కాబట్టి చిట్టి ముత్యాలు అని అంటారంట. వీటిని నార్మల్ రైస్ లాగా బాగా వాష్ చేయాల్సిన అవసరం లేదు, ఒక 2 టైమ్స్ వాష్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి ఉంచేసేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి దాల్చిన చెక్క, 2 లవంగ మొగ్గలు, ఒక స్పూన్ ధనియాలు, మిరియాలు, యాలకులు వేసి బాగా పేస్ట్ చేసిన తర్వాత అందులోకి ఒక 4 పచ్చిమిర్చి వేసి బాగా పేస్ట్ చేయాలి. ఇప్పుడు స్టవ్ పైన పెద్దగా ఉండే ఒక మందపాటి గిన్నెను పెట్టి అందులోనే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యినైతే వేసుకోవాలి. అలా వేసుకున్న దాంట్లోకే మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది వేడైన తర్వాత ఇందులోకి బిర్యానీ స్పైసెస్ అనేవి యాడ్ చేసుకుందాం. యాలకులు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, స్టార్ ఎనీసా, బిర్యానీ ఆకు, జావిత్రి, మరాఠీ మొగ్గ, జీలకర్ర, మిరియాలు. వీటన్నిటిని కొద్దిగా అయితే ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన దాంట్లోకి ఇప్పుడు సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా వేసుకుందాం. వీటిని బాగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకే టొమాటో ముక్కల్ని కూడా వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని అలానే ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా ఇందులో వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మ్యాగ్నేట్ చేసి పెట్టిన చికెన్ని అలానే మసాలాని కూడా వేయడం అనేది క్లిప్ అనేది మిస్ అయ్యాను. సో మీరైతే వేసేసుకోండి. ఇక్కడ చికెన్ నుంచి వాటర్ చూసారా ఎలా వస్తుందో, ఆ వాటర్తోనే చికెన్ అనేది ఉడుకుతుందన్నమాట. మీకు గనక వాటర్ తక్కువ ఉంది అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోండి లైట్గా. ఇంతలో మనం పక్కనే 3 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే ఫస్ట్ వేడి చేసుకోవాలి. అలా వేడి చేసుకున్న వాటర్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చిట్టి ముత్యాల రైస్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాము. హాట్ వాటర్ అనేది వేసుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది నార్మల్ వాటర్ వేసిన దానికన్నా. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుందాము. ఒకసారి మీరు టేస్ట్ చేసి సరిపోయిందా లేదా అనేది చూసుకుని వేసుకోండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర పుదీనా కూడా వేసుకుని కలుపుకుంటూ మధ్య మధ్యలో దీన్ని ఉడికించుకోవాలి. అంతే, చిట్టి ముత్యాల dum biryani చేసేసినట్లే. ఇంకా మన బిర్యానీ రెడీ అయిపోయింది. చికెన్ కూడా బాగా ఉడికింది, రైస్ కూడా బాగా ఉడికింది, టేస్ట్ మాత్రం అదిరింది. ఫస్ట్లో రైస్ ముద్దగా అనిపిస్తుంది, కానీ కొంతసేపు ఆగిన తర్వాత పొడిగా ఉంటుంది. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరికైనా సరే ఈ బిర్యానీ నచ్చుతుంది. ఒక్కసారి మీ ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి, వాళ్ళే చెప్తారు ఎంత బాగుంది అనేది. అలానే మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమన్నా వంటకాలు కావాలి అంటే కామెంట్ చేయండి, అది వీడియో చేసి పెడతాను. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంతేనండి మన వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.